హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు నాకు ఎంతగానో ప్రాణమైన, మిగతా అందరికీ చాలా ఇష్టమైన రేగి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, బట్ అది నా స్టైల్ రేగి వడియాలు. ఇప్పుడు చూపించేది బయట షాప్స్లో అమ్మే రేగి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కలర్ ఒక్కటి చేంజ్ ఉందండి, సో మిగతాదంతా టేస్ట్ అంతా సేమ్ టు సేమ్. ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా రేగికాయలను తీసుకోవాలి. సో దీన్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత అప్పుడు యూజ్ చేయాలన్నమాట, అందరికీ తెలిసిందే. సో టూ టైమ్స్ బాగా వాష్ చేయండి. సో ఈ రేగి వడియాలకి రేగికాయలు బాగా కండగా ఉన్న కాయలు తీసుకుంటే మన రేగి వడియాలు టేస్టీగా ఉంటాయి. సో చూడండి, టూ టైమ్స్ బాగా వాష్ చేశాను. ఇప్పుడు రోల్లో నూరుకుందాం, అప్పుడే టేస్టీగా ఉంటాయి రేగి వడియాలు. సో దీనికి ముందుగా నేను ఇక్కడ పండు మిరపకాయలు తీసుకున్నాను అనమాట. సో కారాన్ని తగ్గట్టు పండు మిరపకాయలు తీసుకోండి. సో తర్వాత కొద్దిగా చింతపండు, చింతపండు ఆప్షనల్ అండి. ఒకవేళ రేగికాయలు పుల్లగా ఉంటే చింతపండు అవాయిడ్ చేయండి, తీయగా ఉంటే వేసుకోండి. తర్వాత కొద్దిగా బెల్లం వేసి, జీలకర్ర, కొద్దిగా రాళ్ళుప్పు వేసి దంచుకోండి. ఇవి నేను కొన్ని రేగి వడియాలకి తగ్గట్టు వేస్తున్నాను. బెల్లము నేను తీసుకున్న రేగి వడియాలకు మొత్తం వేసేస్తున్నా. సో ఫస్ట్ ఇది దంచుకోండి, కొంచెం మెత్తగా దంచుకోండి. పండు మిరపకాయలు అంతా బాగా నలిగిన తర్వాత అప్పుడు మనం రేగిపళ్ళు వేయాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇది బాగా దంచుకుందాము. కొంతమంది మిక్సీ జార్లో కూడా వేస్తారు రేగి వడియాలు, బట్ రోల్లో నూరుకుంటే టేస్టీగా ఉంటాయని నేను రోల్లో నూరుతున్నాను. సో చూడండి, ఇలా కాస్త పండు మిరపకాయలు బెల్లం అంతా బాగా దంచేసుకోండి. సో ఇప్పుడు నాకు ఒక పాట గుర్తొస్తుందండి, దంచవే మేనత్త కూతురా ఓట్లు దంచవే నా గుండెలదరా అంటారు కదా. సో అలా నేను ఇప్పుడు రేగి వడియాలు దంచేస్తున్నాను అనమాట. ఎంతైనా రోల్లో నూరిన వాటికి మిక్సీలో వేసిన వాటికి ఎలాగైనా టేస్ట్ డిఫరెన్స్ ఉంటాయి కదా. సో ఇలా రోట్లో ఉంటే రోట్లో నూరుకుంటే బాగా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు పండు మిరపకాయలన్నీ కాస్త బాగా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము రేగి పళ్ళన్నీ వేసేసేయాలి. కొన్ని కొన్ని వేస్తున్నా అండి, నేను అన్నీ ఒకటేసారి వేయట్లేదు రేగి పళ్ళు, ఎందుకంటే రోల్లో అన్నీ ఒకటేసారి పట్టవు కదా. సో కొన్ని వేసాను. సో ఇలా బాగా దంచుకుందాము. ఈ ఫస్ట్ వాయి అనమాట, ఫస్ట్ షిఫ్ట్. ఇంకా రే రేగాయలు ఇంకా ఉన్నాయి. సో అందుకనే ఇవి కాస్త దంచాను. బెల్లము జీలకర్ర మాత్రం మొత్తం రేగాయలకి సరిపడా వేసాను. సో తర్వాత మిరపకాయలు కొంచెం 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 వేసుకుంటూ దంచుకున్నా. సో చూడండి, ఇలా ఉన్నప్పుడు తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇంకొక షిఫ్ట్ రేగాయలు తీ దంచుకున్న తర్వాత రెండింటిని కలిపి మిక్స్ చేస్తే ఆ బెల్లము జీలకర్ర అంతా మొత్తం రేగ్గాయలకు పడుతుంది. ఇప్పుడు రెండో షిఫ్ట్ కోసం నేను కొన్ని మళ్ళా పండు మిరపకాయలు కొద్దిగా రాళ్ళుప్పు వేసాను. వేసి ఇవి దంచుకున్న తర్వాత మళ్ళీ రేగ్గాయలు వేసాను. అలా కాకుండా మిరపకాయలు అన్నీ ఫస్ట్ వేసేసుకున్నా పర్లేదు, బట్ నాకు కారం సరిపోతుందని ఫస్ట్ మిరపకాయలు వేసాను, బట్ సరిపోలేదు, అందుకని మళ్ళీ కారం ఉప్పు వేసాను. సో చూడండి, ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న రేగి పండ్ల గుజ్జు కూడా వేసి అంతా కలిపి ఇలా దంచుకుంటే మనకు ఆ బెల్లము జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా అన్ని రేగు వడియాలకి పడుతుందన్నమాట. సో చూడండి, ఇలా మెత్తగా దంచుకోండి. మెత్తగా అంటే పూర్తి పేస్ట్ లాగా కాకుండా కొంచెం పలుకులుగా. సో చూడండి, చూపిస్తున్నా కదా, ఇలా పలుకులుగా చేసుకుంటే మనకు రేగు వడియాలు తిన్నప్పుడు బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి రోల్లో ఉండేదంతా షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు రేగు వడియాలు పెట్టుకుందాము. సో ఇలా ఒకసారి పైకి కిందికి బాగా మిక్స్ చేయండి, అప్పుడు అన్ని ఫ్లేవర్స్ బాగా మిక్స్ అవుతాయి. తర్వాత ఇలా ఏదన్నా కవర్ కానీ పాలిథిన్ కవర్ కానీ క్లాత్ కానీ తీసుకోండి. ఇప్పుడు రేగు వడియాల్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని మీకు నచ్చిన షేప్, చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా ఇలా వేసుకోండి. అండ్ కొంచెం పల్సాగా వేసుకోండి. మందం వేసుకుంటే ఎండకు ఎండవు అనమాట త్వరగా. పల్చాగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇవి ఇలా రేగు వడియాలన్నీ ఇలా చేసేసుకొని పాలిథిన్ కవర్ మీద కానీ క్లాత్ కవర్ మీద కానీ ఎండకు ఉంచండి. ఎండకి బాగా ఎండ ఉంటే ఒక రోజు అయితే సరిపోతుంది, లేదంటే టూ డేస్ ఎండనిస్తే సరిపోతుంది. నేనైతే ఇలా ఎండకు పెట్టేశాను. బాగా ఎండ ఉంది, సో అందుకని నాకు ఒక్క రోజులోనే ఎండిపోయాయి. సో హాఫ్ డే అయిన తర్వాత సెకండ్ సైడ్ తిప్పండి. సో చూడండి, ఫస్ట్ పైన అంతా బాగా ఎండింది, ఇప్పుడు రెండో వైపు కూడా ఎండాలి కదా. సో ఇలా టర్న్ చేస్తే మనకి రెండు వైపులా బాగా ఎండుతాయి అన్నమాట. అలా టర్న్ చేయకుండా పెడితే టూ డేస్ అయినా వెనక పక్క ఎండవు. సో అందుకనే ఒక సైడ్ ఎండిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఎండే తర్వాత పెట్టుకుంటే మన టేస్టీ అయిన రేగి వడియాలు రెడీ. అంతే అండి. ఎండిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, పలుకులు పలుకులుగా మెత్తగా ఆడించుకునే కంటే ఇలా పలుకులుగా ఉన్నప్పుడు మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో రే రేగి గింజలు తగులుతూ బాగుంటాయి అన్నమాట. పండు మిరపకాయలు అక్కడక్కడ తగులుతూ జీలకర్ర అలా. సో ఇవి ఎండిన తర్వాత స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవవు, బట్ బాగా ఎండాలి. ఎండిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్లు స్టోర్ చేసుకోవాలి. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.